JLTV seven news కి స్వాగతం. ఆర్థిక రాజకీయ అంశాలలో ఆదర్శంగా తీసుకునే మన్మోహన్ సింగ్ మొదటి గొప్ప వ్యక్తి అని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం అందుకు సంతాప సూచకంగా సోమవారం నాడు ప్రత్యేకంగా ఏర్పాటైన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన తీర్మానం సందర్భంగా మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. మౌనముని అంటూ ఎన్నో విమర్శలు వచ్చినా తన సహనాన్ని కోల్పోలేదన్నారు. దేశాన్ని ఆర్థికంగా సామాజికంగా బలోపేతం చేయడంపైనే ఆయన దృష్టి సారించారని రేవంత్ రెడ్డి అన్నారు. ఉపాధి హామీ పథకం తెచ్చి పేదలకు వంద రోజులకు పని కల్పించిన గొప్ప వ్యక్తి అని కూడా అన్నారు. దేశాభివృద్ధికి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన సేవలు తెలుపుతూ మానవతావాదిని కోల్పోవడం దురదృష్టకరమన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన విషయాలను విందామా మరి.
డిప్యూటీ చైర్పర్సన్గా, కేంద్ర ఆర్థిక మంత్రిగా, భారత ప్రధానమంత్రిగా ఆయన వివిధ హోదాలలో తన సేవలను ఈ దేశానికి అందించారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన దేశంలో ఆర్థిక సంస్కరణలను రూపశిల్పి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మరియు తొంభై ఆరు మధ్య కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు భారత ఆర్థిక వ్యవస్థను సరళీకరించి ఆర్థిక స్థితిగతుల దశ దిశను మార్చే నిర్మాణాత్మక సంస్కరణలను అమలు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ విధానాలతో అంతర్జాతీయ స్థాయిలో భారత ఆర్థిక వ్యవస్థను సుస్థిరంగా నిలబడేలా చేయగలిగారు. రెండు వేల నాలుగు మరియు రెండు వేల పద్నాలుగు మధ్య భారత ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారు తన పదవీ కాలంలో ఎన్నో చారిత్రాత్మకమైన సామాజిక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కూలీలకు ఉపాధి కల్పించే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, పరిపాలనలో పారదర్శకతను చాటి చెప్పే సమాచార హక్కు చట్టం, ప్రజారోగ్యానికి ప్రాధాన్యమిచ్చిన జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ ప్రారంభించారు. అందరికీ ఆధార్ కార్డు లాంటి సామాజిక విప్లవాత్మక కార్యక్రమాలను ఆయన హయాంలోనే మొదలయ్యాయి. నాలుగు కోట్ల telangana రాష్ట్ర ప్రజలు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఎంతో రుణపడి ఉన్నారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే telangana రాష్ట్ర ఏర్పాటుకు మార్గం సుగమమైంది. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని పార్లమెంట్ ఆమోదించింది. ఎన్నో ఏండ్ల పోరాటం ఫలించి telangana రాష్ట్రం ఏర్పడింది. మన్మోహన్ సింగ్ గారు మన దేశానికి, ముఖ్యంగా telangana కు చేసిన సేవలకు ఈ సభ అపారమైన కృతజ్ఞతలను తెలియజేస్తుంది.